ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనితకు తన సొంత నియోజకవర్గంలోనే తీవ్ర నిరసన ఎదురైంది. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేటలో ఏర్పాటు చేసి తలపెట్టిన బల్క్ డ్రగ్ పార్కును వ్యతిరేకంగా స్థానిక మత్స్యకారులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. సోమవారం గ్రామానికి వచ్చిన మంత్రి అనిత కాన్వాయ్ను అడ్డుకోవడంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. గత 16 రోజులుగా బల్క్ డ్రగ్ పార్కును వ్యతిరేకంగా రాజయ్యపేట మత్స్యకారులు నిరసన శిబిరంలో ఆందోళన చేస్తున్నారు. ఈ పార్క్ ఏర్పాటు వల్ల తన సముద్ర తీర కాలుష్య కారంగా మారుతుందని, ఇది తమ జీవనాధారమైన చేపల వేటను దెబ్బతీయడమే కాకుండా ప్రాణాలకే ముప్పు తెస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బల్క్ డ్రగ్ పార్క్ కంటే ఉరితాళ్లే మేలంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ఈ క్రమంలో ధర్నా శిబిరాన్ని సందర్శించేందుకు వచ్చిన మంత్రి అనితకు స్థానికులు ఊహించని రీతిలో నిరసన తెలిపారు. ఆమె ప్రయాణిస్తున్న మార్గంలో చెట్లను నరికి అడ్డంగా పడేసి కాన్వాయ్ను అడ్డుకున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది.